స్వామి శరణం, స్వామి శరణం. అయ్యప్ప స్వామి వారి శరణఘోషలో మనకు వావర్ స్వామికి సంబంధించిన ఎరుమేలి క్షేత్రం చేరిన తర్వాత నుంచి పెద్ద పాదం నడిచిన సందర్భాలలో వనయాత్ర అని అంటారు. ఆ వనయాత్ర మార్గంలో మనం ఏ ఏ స్థానాలను దాటుతూ మనం స్వామివారిని చేరుకుంటున్నామో ఈ యొక్క శరణఘోష సాంప్రదాయంలో ఆ వరుస క్రమాన్ని మనకు వివరంగా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మాల వేసిన భక్తులకు అయ్యప్ప స్వామివారి శరణఘోష చదివే సందర్భంలో మనం ఏదో ఈ యొక్క మలయాళ సాంప్రదాయంలోనో లేకపోతే కన్నడ సాంప్రదాయంలోనో తమిళ సాంప్రదాయంలోనో ఈ మంత్రాలు చదువుకుంటున్నామని చదవడం వల్ల మనకు పూర్తి జ్ఞానం అనేది లభించదు. ఇక్కడ పెద్ద పాదం నడిచే సందర్భాలలో మనం ఏ ఏ కొండలను వరుసగా దాటుకొని పంబానది చేరుతామో, పంబానది నుంచి ఏ ఏ కొండలు దాటుకొని స్వామివారి శబరిమలను చేరుకుంటామో ఆ యొక్క వివరణను ఈ యొక్క శరణఘోషలో చేర్చడం జరిగింది. కావాలంటే మీరు గమనించండి. మొట్టమొదటిగా మనము ఎరుమేలి నుంచి వనయాత్ర ప్రారంభించినప్పుడు అలుదా నదియే శరణమయ్యప్ప అంటాం. అంటే మొట్టమొదటిగా వనయాత్రలో అలుదా నదిని చేరుతాం. అలుదా నది తర్వాత అలుదా మేడే శరణమయ్యప్ప అంటాం. అంటే అలుదా నదిని దాటిన తర్వాత అలుద కొండను దాటడం అనేది జరుగుతుంది. తర్వాత కరిమల ఏట్రమే శరణమయ్యప్ప అంటాం. ఈ యొక్క కరిమల గురించి చాలా వివరంగా తెలుసుకోవాలి. మనకు ఒక తమిళ సింగర్ కూడా ఈ యొక్క పాటలో వీరమణి గారు ఈ యొక్క పాటను కూడా మనకు కరిమల కొండ గురించి తెలియజేయడం కూడా జరిగింది. కరిమల ఎక్కుట కఠినం కఠినం కాపాడుటకు రావయ్యో అని. ఎందుకంటే ఈ కరిమల అనేది కొండ ఎక్కడం అనేది మహా కష్టతరమైనది. అందుకని అటువంటి కష్టతరమైన కొండను దాటించడానికి తండ్రి నీవే రావయ్యా అనే పద్ధతిలో ఆ వీరమణి గారు పాట పాడడం జరిగింది. అటువంటి కొండైన కరిమల ఏట్రమే శరణమయ్యప్ప అని కరిమల కొండ దాటుతాం. తరువాత కరిమల ఇరక్కమే శరణమయ్యప్ప, ఆ కొండను దిగడం కూడా అతి వ్యయ ప్రయాసాలతో కూడింది అనమాట. అంటే మనం ఎక్కలేనంత ఎత్తు ఎలా అయితే ఉంటుందో దిగలేనంత అంటే పరిగెత్తేంత డౌన్ అనేది కిందకు ఉంటుంది. కాబట్టి అందులో చెట్టు వేర్లతోటి భయంకరంగా రాళ్ళు రప్పలతోటి ఎక్కువగా ఉంటుందని ఈ యొక్క కరిమల కొండ ఎక్కుట కష్టం అనే పదాన్ని మనం ఈ యొక్క గురుస్వాములుగా ఎంతోమంది వెళ్ళిన వాళ్ళు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా కరిమల ఇరక్కమే శరణమయ్యప్ప, కరిమల కొండ ఎక్కుతాము, తర్వాత దిగేస్తాము. తర్వాత పెరియానవట్టమే శరణమయ్యప్ప. పెరియానవట్టం అంటే పెద్ద పెద్ద ఏనుగుల గుంపు సమూహాన్ని పెరియానవట్టం అంటారనమాట. అంటే ఆ పెద్ద పెద్ద ఏనుగులు ఉండే ప్రదేశాన్ని పెరియానవట్టం అంటారు. మరలా ఆ పెరియానవట్టం దగ్గర నుంచి మనం మరికొంచెం ముందుకు వెళితే చెరియానవట్టమే ఈ శరణమయ్యప్ప అంటాం. అంటే చిన్న చిన్న ఏనుగులు ఉండే ప్రదేశం అన్నమాట. ఆ ప్రదేశాన్ని కూడా దాటి ఇంకొంచెం ముందుకెళ్తే పంబానదియే శరణమయ్యప్ప అంటాం. అంటే అక్కడ పంబానది చేరుకుంటామని దాని యొక్క ఆంతర్యం. పంబానది దగ్గర స్నానమాచరించి అక్కడ పంబ దగ్గర ఒక కార్యక్రమం చేస్తూ ఉండేవారు ఒకప్పుడు. ప్రస్తుతం అయితే అది కాలగమనంలో కొద్దిగా దాన్ని ఉపయోగించట్లేదు, చేయట్లేదు.
పంబయిల్ విలక్కే శరణమయ్యప్ప అంటారు. విలక్కు అంటే జ్యోతులు. పంబా నదిలో స్నానమాచరించిన తరువాత వెదురు దబ్బలతోటి ఒక త్రిభుజాకారంలో ఒక పీఠంలాగా ఏర్పాటు చేసి అందులో అరటి డొప్పలను ఏర్పాటు చేసి ఆ యొక్క పంబా నదిలో దీపాలను వదిలేవాళ్ళు. ఆ దీపాల వరుసనే మనము పంబయిల్ విలక్కు అంటాము. పంబయిల్ విలక్కే శరణమయ్యప్ప. తర్వాత అది దాటిన తర్వాత నీలిమల ఏట్రమే శరణమయ్యప్ప. తర్వాత మనం మొట్టమొదటిగా ఎక్కబోయే కొండ నీలిమల కొండ. ఆ నీలిమల కొండ ఎక్కిన తర్వాత అప్పాచిమేడే శరణమయ్యప్ప. ఆ తర్వాత అప్పాచిమేడు అనే కొండను దాటుతాము. తర్వాత శబరి పీఠమే శరణమయ్యప్ప అంటాము. ఈ యొక్క శబరి పీఠం గురించి కూడా వివరంగా తెలుసుకోవాలి. సాక్షాత్తు మహిషిని సంహరించిన తర్వాత ఆమె మంజులోకమాతగా అవతరించి మాలిగై పురతమ్మగా ఆమె శబరిమలై దగ్గర నుంచి ఈ యొక్క శబరిపీఠంకు వచ్చి కన్యస్వాములు వచ్చారా లేదా అని చూసే ప్రదేశమే ఈ యొక్క శబరిపీఠం. ఆ తర్వాత శరంగుత్తియాలే శరణమయ్యప్ప అంటాము. అంటే స్వామివారు అయ్యప్పవారు సంధించిన బాణము నిలిచిన ప్రదేశమని, ఆ స్వామివారు సంధించిన బాణాన్ని వెతుకుతూ అప్పట్లో పందలరాజు గారి యొక్క రాజశేఖరుని యొక్క సైనికులు, సైన్యాధ్యక్షులు వారి యొక్క బాణాలు ఆయుధాలు నిలిచిన ప్రదేశం కాబట్టి దాన్ని శరంగుత్తి ఆలే అని అంటారు. శరంగుత్తి ఆలే శరణమయ్యప్ప అంటారు. అంటే శరముల గుత్తి, శరములంటే బాణములు, గుత్తి అంటే సమూహము. అక్కడ ఒక రావి చెట్టు కూడా ఉంటుంది. అప్పుడు అయ్యప్ప స్వామి వారు సంధించిన బాణం ఇక్కడే గుచ్చుకున్నది అనేది కూడా మనకు చరిత్రలో తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ప్రదేశాన్ని శరంగుత్తి ఆలే శరణమయ్యప్ప అంటాం. తర్వాత భస్మ కులమే శరణమయ్యప్ప అన్నప్పుడు ఆ యొక్క మనం శరంగుత్తి దగ్గర నుంచి నేరుగా భస్మకులం వెళ్ళి అక్కడ ఆ నదిని, ఆ కోనేరులో ఉన్న జలాన్ని ప్రోక్షణ చేసుకొని ఆ తర్వాత 18 మెట్ల దగ్గరికి రావాలి. అందుకనే భస్మకులమే శరణమయ్యప్ప. తదుపరి పదునెట్టాంబడియే శరణమయ్యప్ప. ఆ భస్మకులాన్ని దర్శించి 18 మెట్ల దగ్గర వద్దకు వచ్చి ఆ మెట్లను ఒక్కొక్క మెట్టును స్పృశిస్తూ స్వామివారి దగ్గరకు 18 మెట్లు ఎక్కి సందర్శించాలనేది ఇక్కడ ఆంతర్యం అన్నమాట. తరువాత నెయ్యాభిషేక ప్రియనే శరణమయ్యప్ప అంటాం. అంటే ఆ ఆనందరూపుడైన అయ్యప్ప స్వామి నెయ్యాభిషేకంలో తరించబోయే సందర్భంలో మనము అక్కడ 18 మెట్లు ఎక్కిన తర్వాత మొట్టమొదటిగా కనబడే దర్శనం కాబట్టి నెయ్యాభిషేక ప్రియుడైన అయ్యప్పను దర్శించమని మనకు శరణఘోషలో తెలియజేయడం జరిగింది. తర్వాత కర్పూర జ్యోతియే శరణమయ్యప్ప అంటాం. ఆ నెయ్యాభిషేకం అయిపోయిన తర్వాత పూర్తిగా స్వామివారికి కర్పూర హారతితోటి ఆనంద కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తారు. ఆ తర్వాత మకర జ్యోతియే శరణమయ్యప్ప.
స్వామివారి గర్భాలయానికి ఎదురుగా ఉన్న పొన్నంబలమేడులో ఈ యొక్క మకర జ్యోతి అనేది రావడం జరుగుతుంది. ఈ మకర జ్యోతి రావడానికి ముందు ఆకాశంలో ఉత్తరా నక్షత్రం అనేది ఒకటి ఏర్పడుతుంది. ఆ ఉత్తరా నక్షత్రం కనబడిన తర్వాత మనకు జ్యోతి దర్శనం అవుతుంది అనేది మనకు శాస్త్రంలో నానుడి. అదేవిధంగా మకర జ్యోతి దర్శనంలో స్వామివారిని దర్శిస్తాం కాబట్టి జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప అంటాం. అక్కడ జ్యోతి స్వరూపుడిగా ఆయన ఆరాధించబడతాడు కాబట్టి ఈ యొక్క నామాన్ని చెప్పడం జరిగింది. తర్వాత ఓం శ్రీ హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప అంటాం. ఆ హరిహరసుతుడైన శివకేశవులకు జన్మించిన ఆ పరమేశ్వరుడు హరిహరసుతుడు ఆనందచిత్తుడు అంటే ఎప్పుడూ పరమానంద భరితుడైన ఆ అయ్యప్పను దర్శిస్తూ స్వామివారికి నమస్కారం చేసుకుంటున్నాము అని దాని యొక్క ఆంతర్యం అన్నమాట. ఇంత గొప్పగా మనకు స్వామివారి శరణఘోషలో అయ్యప్ప నడక మార్గాన్ని, వనయాత్ర మార్గాన్ని, అదేవిధంగా చిన్నపాద మార్గాన్ని వివరంగా తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అయ్యప్ప స్వామి అష్టోత్తరంలో కానీ అదేవిధంగా శరణఘోషలో ఉన్న ఔన్నత్యాన్ని తెలుసుకుంటూ ఒక్కొక్క నామానికి ఉన్న ఆంతర్యాన్ని తెలుసుకుంటూ గనక అయ్యప్ప స్వామిని గనక ఆరాధించినట్లయితే ప్రతి సంవత్సరము ఆ అయ్యప్ప స్వామి మీరు మాలలు వేయడం కాదు, ఆ అయ్యప్ప స్వామి మిమ్మల్ని తన దగ్గరికి పిలిపించుకునే విధంగా ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా మీ మీ కుటుంబాలలో సకల సౌభాగ్యాలు కలిగేలా ఆ స్వామి అనుగ్రహించడం అనేది జరుగుతుంది. ధనకనక వస్తువాహనాలతో ఏ సమస్యలున్నా కూడా తొలగిపోయేలా చేస్తాడు. అదేవిధంగా దీర్ఘకాలిక అనారోగ్య బాధలో కానీ ఆ అనారోగ్య సమస్యలతో కానీ సంపూర్ణమైన ఎవరి కుటుంబాల్లో అయితే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరి కుటుంబాల్లో అయితే ధన దారిద్ర్య బాధలతో ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా సంపూర్ణమైన అనుగ్రహాన్ని కటాక్షించి స్వామివారు వారి యొక్క కుటుంబంలో సకల శుభాలు కలిగేలా ఆశీర్వదించడం అనేది జరుగుతుంది. అటువంటి ఆ అయ్యప్పను దర్శించినంత మాత్రానే ఇన్ని ఫలితాలు మనకు కలుగుతున్నందున ఆ స్వామివారి కృపను పొందుతున్నందుకు మన ద్వారా 10 మందికి మంచి జరగాలనే శ్రేయస్సుతో ప్రతి ఒక్కరూ కూడా దీక్షాధారణ మనం ఎందుకు చేస్తున్నామనే భావనతో ఆలోచించండి. మనం ఎవరిని అడిగినా కూడా ఇది సందేహాత్మకంగానే ఉంటుంది. మాల ఎందుకు వేసుకున్నారు అని అంటే ఎవరి దగ్గర సమాధానం దొరకదు. ఎందుకంటే ఎవరో చెప్తే వేసుకున్నామనో లేదా రెండుసార్లు వేస్తే మూడోసారి వేయాలనో వేస్తున్నామని చెప్తారు. కానీ అయ్యప్ప స్వామి వారి తత్వాన్ని తెలుసుకోవడానికి వేస్తున్నామనేది ఎవరూ గ్రహించలేరు. కొందరు దీన్ని పెద్దలుగా ఉన్నవాళ్ళు దీన్ని తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించే ప్రయత్నం చేయండి. అసలు 18 మెట్లను ఎందుకు ఎక్కాలి, 18 మెట్లకు ఉన్న అంత శక్తి ఏమిటి అని ప్రతి ఒక్కటి తెలుసుకునే అంశం కోసం కనుక మీరు ప్రయత్నించినట్లయితే ప్రతి ఒక్క వివరణ నేను మీకు తెలియజేయడానికి మీ ముందుకు వస్తూ ఉంటాను. మా యొక్క ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మరిన్ని అంశాలతో మీ ముందుకు వస్తాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్.